నేను మిమ్మలను మహాసాగర తీరమునకు తీసుకువచ్చాను ఇక్కడ నుండి సీతాదేవిని చేరుకొనడానికి ఈ మహాసాగరమును దాటవలసి ఉన్నది అక్కడే మీకు సీతాచూకీ తెలియగలదు భగవంతుడు మీ ప్రయత్నాలను సఫలము చేయగాక ఇప్పుడు నేను బదరికాశ్రమం వెళ్ళవలసి ఉన్నది కళ్యాణమస్తు ముందు దుర్గవమైన గుహలో చిక్కుకున్నాం ఇప్పుడు సముద్రాకాశములు తప్ప మరేమీ సీతామాత జాడ తెలుసుకుని తిరిగి వెళ్లే అదృష్టం ఆ విధాత మన నుదుటను రాసినట్టు లేదు మన మహారాజు సుగ్రీవులు సీతామాత ఆచూకి తెలుసుకురావటానికి మనకిచ్చిన గడువు ఒక మాసం ఆ గడువు పూర్తి కావస్తున్నది అయినా ఇంతవరకు మనకు ఏ ఆధారమూ చిక్కలేదు మనం ఇంకా అయోమయ స్థితిలోనే కొట్టుమిట్టాడుతున్నాం రాజాజ్ఞ పాలించకుండా మనం వెనుదిరిగి వెళ్ళామంటే మనల్ని అపరాధులుగా భావిస్తారు మరణశిక్ష కూడా విధిస్తారు నేను మీ నాయకుడిగా నియమింపబడి మిమ్మల్ని ఇక్కడి వరకు తీసుకువచ్చాను నేను అన్ని ప్రయత్నాల్లోనూ ఓడిపోయాను పరాజయంతో వెనుదిరిగి వెళ్ళటం చాలా అవమానకరం ఆ అవమానభారాన్ని భరించే కంటే ఇక్కడే ఉపవాస దీక్షతో ప్రాణత్యాగం చేయటం ఉత్తమమని భావిస్తున్నాను స్వామి కార్యము నెరవేర్చలేని ఈ బ్రతుకు నిరర్థకం సమస్త గురుజనులకు ఇదే నా అంతిమ ప్రణామం మీ అందరికీ ఇదే నా ఆఖరి ఆదేశం జాంబవంతుడు మహావీరుడు ఆంజనేయునితో కలిసి మీరందరూ కిష్కిందకు మరలిపోండి ఆంజనేయ తమరు వీరందరికీ చెప్పండి తమతో పాటు తీసుకువెళ్ళండి అసంభవం యువరాజా తమ నాయకత్వంలో రామకార్యార్థులమై మనందరం కలిసి ఇక్కడికి వచ్చాం మనుటయో మరణించటయో ఏమి జరిగినా ఒకేసారి జరుగుతుంది ప్రతి అడుగులోనూ తమ వెంట నడవడం మా అందరి కర్తవ్యం అవును హనుమ సీతామాతన్వేషణలో ఇంతవరకు వచ్చిన మనం మరుటయో మరణించుటయో అంగతునితోటి మరణించడానికి వచ్చారా ఎంత ఆనందకరమైన విషయం నేను చాలా ఆకలితో ఉన్నాను ఆ సర్వేశ్వరుడు ఎంత దయామయుడు నా ఆకలి తీర్చడానికి ఎంత ఆహారాన్ని సమకూర్చాడు ఒక్కొక్కరిగా మరణించాలి మిత్రులారా ఎవరెవరు మరణిస్తారో వారు నాకు ఆహారంగా పనికొస్తారు లెస్స పలికితని ఉండగా ఈ దేహం శ్రీరామచంద్రుని కార్యములకై పనికిరాలేదు మరణించిన పెదప నీకైనా ఉపయోగపడితే సంతోషమే వృక్షరాజా సద్గతులు కలుగుగాక ఇది మన మంచిగే సాక్షాత్తు సూర్యపుత్రుడు యమధర్మరాజే ఈ పక్షిరూపంలో వచ్చాడు లేదంటే ఈ సాగర తీరాన నానే వారెవరున్నారు తల్లి లేదు తండ్రి లేడు మన శరీరాలని చితికి చేర్చేదెవరు పరదేశంలో మరణిస్తే ఎవరూ లేని చోట జంతువులు భక్షించాలి లేదా అగ్ని సంస్కారం జరగాలి ఏవైనా మన ప్రభువు శ్రీరామచంద్రునికి ఖగజాతి చాలా ఉపకారం చేసింది మన శరీరాలు వీరి ఆకలిని తీరిస్తే శ్రీరామచంద్ర ప్రభువుకి ఖగజాతితో గల రుణం కొంచెమైనా తీరుతుంది ఏ రుణం నీకు తెలియదా ఖగరాజు జటాయువు సీతామాతను రక్షించుటికై ప్రాణములర్పించినాడు శ్రీరామచంద్ర ప్రభు అతడిని తన తండ్రిగా భావించి అంతిమ సంస్కారం గావించినాడు జనకపుత్రి సీతను తన త్యాగం చేశాడు శ్రీరామచంద్రునికి సేవలు చేస్తూ పంచవటిలో పరమపదాన్ని చేరుకున్నాడు మహాత్ముడైన జటాయువు జీవితం ధన్యమైంది పేరు చెప్తున్నావు ఎవరు నీవు ఎవరు నువ్వు నా రా అంతా వివరంగా చెప్పు జటాయువు నా తమ్ముడు అతనికి ఏమైంది దయచేసి ఏమీ దాచకుండా చెప్పు తమరు పుణ్యాత్ములైన జటాయువు సోదరుడా పక్షిరాజా మా అందరి ప్రణామములు స్వీకరించండి మీ ఈ సంపాతి నమస్కారములు కృపతో శీఘ్రముగా నా సోదరుడు జటాయు వృత్తాంతమును తెలపండి మీ మాటలను బట్టి నా అశుభ సూచనలు గోచరిస్తున్నాయి ఖగరాజా సంపాతి నీ అనుమానం నిజమే దశరథనందనుడు శ్రీరామచంద్రుని ధర్మపత్ని సీతామాతను గగన మార్గము గుండా దురాత్ముడైన రావణుడు అపహరించుకుపోయాడు మాత యొక్క ఆర్తనాదములు విని జటాయువు సీతామాతను విడిపించడానికి సర్వశక్తులు వినియోగించి వీరోచితంగా పోరాడాడు ఆ దుర్మార్గుడి చేతిలోనే జటాయువు వీరమరణం పొందాడు స్వయంగా శ్రీరాముడి అక్కడికి చేరుకుని అగ్ని సంస్కారం చేశాడు అవసాన దశలో జటాయు సీతామాత రాముచే అపహరించబడిన విషయాన్ని రామచంద్ర ప్రభువుకు చెప్పాడు జటాయు అయ్యో తమ్ముడా ఈ హృదయ విదారక వార్త వినుటకేనా నేను ఈనాటి వరకు జీవించి ఉన్నది అయ్యో నేను నీ వెంట ఉండి ఉంటే నీవు మరణించేవాడివి కాదు నీచ రావణుడు మరణించి ఉండేవాడు సీతామాత అపహరణ ఉండేది కాదు పక్షిరాజా తమ సోదరునికి దూరంగా ఈ స్థితిలో ఇక్కడ ఏ కారణంగా ఉంటున్నారు ఏం చెప్పమంటావు నాయన బల మధోన్మతులై మనం ఎందుకు సూర్యుని చెంతకు వెళ్ళలేమని మా సోదరులు ఇరువురము ఆలోచించాము మేము సూర్యుని తాకి సూర్యాస్తమయమునకు ముందే తిరిగి వచ్చదమని కైలాస పర్వతముపై కూర్చుని ఉన్న కొందరు మునుల సమక్షమున మేము ప్రతిజ్ఞ చేశాము అపార బల గర్వంతో మేమిరువురు సోదరులము ఆకాశమునకెగిరి సూర్యాభిముఖముగా ముందుకు సాగాము మార్తాండుని ప్రచండ తేజము మమ్ము దహించినది సోదర ప్రేమతో నేను నా విశాలమైన రెక్కలతో జటాయువును కప్పివేశాను తను కాలిపోలేదు కానీ స్పృహ తప్పి భూమిపై పడిపోయాడు నా రెండు రెక్కలు కాలిపోయాయి నేను సోదరుడికి దూరమై రెక్కలను పరాక్రమమును పోగొట్టుకొని ఈ పర్వతంపై వచ్చి పడ్డాను ఆనాటి నుండి నేటి వరకు నిస్సహాయ స్థితిలో కాలం గడుపుతున్నాను ఒకనాడు నేను ఇక్కడ కూర్చుని ఉండగా ఆ దుర్మార్గుడైన రావణుడు ఒక రూపవతి అయిన వనితను తన విమానముపై బలవంతముగా తీసుకువెళ్ళుట నేను చూశాను నా అనుమానము నిజమైతే ఆమె ఖచ్చితముగా దశరథనందనుడు శ్రీరాముని భార్య అయ్యుండొచ్చు దుర్మార్గుడై నా తమ్ముణ్ణి హతమార్చి వెళుతున్నాడని నాకేం తెలుసు అవును పక్షిరాజా ఆమె సీతామాతే మీరు మాకు ఇంకేమైనా వివరాలు తెలియజేయగలరా నేను చూడగలుగుతున్నాను చూడగలుగుతున్నారా అవును మా దృష్టి చాలా తీక్షణమైనది అలా అయితే సీతామాత ఎక్కడ ఉన్నారో దయచేసి మాకు చెప్పండి ఆమె ఈ సమయంలో రావణాసురుని రాజప్రాసాదంలో ఒక వృక్షము కింద కూర్చొని ఉన్నది తీవ్రమైన దుఃఖమున మునిగి ఉన్నది కానీ చింతించవలసిన విషయం ఏమిటంటే నేడు బలహీనుడనై రెక్కల మాడి ఎగరలేని పరిస్థితిలో ఉన్న నేను నా సోదరుని మరణానికి ప్రతీకారం తీర్చుకోలేకపోతున్నాను మీకు ఏ సాయమూ చేయలేకపోతున్నాను కేవలం చెప్పగలనంతే మేము అక్కడికి ఎలా వెళ్ళగలం విస్తీర్ణము గల మహాసాగరమున కావల త్రికూట పర్వతంపై బంగారముతో నిర్మించబడిన లంకా ఉన్నది అది రావణాసురుని రాజ్యము సీతామాతను అక్కడికే తీసుకువెళ్ళాడు ఎవరైతే బుద్ధిబలంతో భుజలంతో వంద సాగరమును లంఘించగలరు ఇప్పుడే సమాచారం అందినది ఉత్తర దిశలో అన్వేషణ కోసం వెళ్లిన వానర సైన్యం ఏ జాడా తెలుసుకోలేక తిరిగొస్తున్నారని శ్రీరామలక్ష్మణుల వద్దకు మనం ఎలా వెళ్లగలం వారితో ఏమని చెప్పగలం అంగద హనుమంతులతో దక్షిణ దిశగా వెళ్లిన మన వీరులు ఇంతవరకు తిరిగి రాలేదు మహారాజా మనం మాత్రమూ నిరాశ చెందకూడదు కేసరి వ్యవధి పూర్తయ్యేంతవరకు యువరాజు అంగదుడు తిరిగి రాడు అందులకే దక్షిణ దిశలో వెళ్లిన మన వానర యోధులపైనే అన్ని ఆశలు ఉన్నాయి అటు చూస్తే మహాసముద్రం ఇటు మనం ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉన్నా ఇంతవరకు రావణుని గురించి తెలుసుకోవటంలో అసమర్థులమైనాము ఇప్పుడు ఆచూకీ తెలిసినా అక్కడికి చేరే మార్గాన్ని తెలుసుకోలేకపోతున్నాం ధిక్షరాజా తమరు పెద్దలు అపార మేధా సంపన్ను ఈ పనికి ఎలా ఉపక్రమించాలో తమరే ఆలోచన చెప్పండి ఆలోచించుటకేమున్నది సీతామాత ఎక్కడ ఉన్నదో తెలిసిపోయినది కదా ఆమెను ఎలాగైనా కలుసుకొని పరిస్థితి తెలుసుకొని శ్రీరాముని చెంతకు వెళ్ళి విషయములన్నీ వివరించాలి అదే ఇప్పుడు పెద్ద సమస్యగా పరిణమించింది ఎవరు ఈ నాలుగు వందల క్రోసుల సముద్రాన్ని లంఘించగలరు సీతామాత జాడ తెలుసుకోగలరు వాస్తవానికి మీ అందరిలోనూ నేనే పెద్దవాడను నేనే ముందుండి మీకు దారి చూపించవలను కానీ వృద్ధాప్యము వలన నాలో శక్తి క్షీణించినది ఫుకరాజా జాంబవంత మేముండగా తమరు వెళ్లవలసిన అవసరము లేదు నేను వెళ్తాను నేను నాలుగు వందల కోసలు లంఘించగలను కానీ కానీ తిరిగి వచ్చుటయే సందేహము మనసున్నచో మార్గం లభించగలదు లక్ష్యము సిద్ధించగలదు నిరాశపడక యువరాజా అందరికంటే ముందుండే అంజనీ కుమారుడు ఇందులకు ఏదో ఆలోచనలో నిమగ్నమై దూరంగా ఉన్నాడు అంజనీ కుమార మీకు సంబంధమే లేనట్లు ఈ ఇచ్చటకు వచ్చి దూరంగా నిలుచున్నావు దీని ఆంతర్యమేమి భలోకరాజా అది ఎవరికీ తెలియదు అంజనీ కుమారుడే అది మరచినాడు నీలోని అపరిమితమైన కేసరీనందనుల వలన ప్రాప్తించినవి అయినను నీవు కైలాసనాథుడైన శంకరునకు దీటైన రుద్రుడవు వాయుదేవుని వేగమును సంపూర్ణముగా పొందినవాడు కేసరినందన అందులకే ఈ లోకము నిన్ను శంకరసుతుడు పవనతనయుడని కీర్తించుచున్నది శాపవశమున నీవు నీ శక్తిని మరచినావు జ్ఞప్తికి తెచ్చుకు అపరిమితమైన బలమును దివ్య తేజస్సును ఆ దేవతలు నీకు వరముగా ప్రసాదించినారు ఆనాడు నీవు మునిపుంగవులను నీ ఆకతాయి చేష్టలతో బాధించని వాడవు అప్పుడు ఒక ముని నిన్ను శపించినాడు వశీభూతమై వింతగా విర్రవీగుతున్నావో ఆ శక్తిని నీవు ఈ క్షణమే మర్చిపోదు నీ మాత అంజన మునివర్యునితో మరపెట్టుకుని క్షమాపణ కోరినది అప్పుడు ఆ మునీశ్వరుడు శాప విమోచన మార్గంను తెలిపినాడు బల ప్రదర్శనకు సమయము వచ్చినప్పుడు ఎవరైనాను నీవు మరచిన శక్తులను జ్ఞప్తికి తెచ్చినచో అప్పుడు నీలోని సర్వశక్తులను నీవు గ్రహించగలవు సుత అసమాన వీర నీ శక్తిని ప్రదర్శించే సమయం ఆసన్నమైనది నీవు అతులిత బలశాలి సుగ్రీవుని కంటే శక్తివంతుడవు శౌర్య తేజములలో రామలక్ష్మణులకు సమానుడవు నీలో గరుడుని శక్తి ఉన్నది సూర్యుని తేజస్సు ఉన్నది ఏ గుణధామ మహాబలి మా సమస్యకు పరిష్కారము నీవే నీవు ఎందులకు ఇలా మౌనము వహించినావు అపార సంపన్న మహాబల హనుమా ఈ శివిశాల మహాసాగరమున కావల సీతామాత నీచుడు దురాత్ముడు అయిన రావణుని అధ్యయనంలోనున్నది మార్గము లభించినది సఫలీకృతం చేయుట నీ చేతిలోనున్నది హే మహా తేజస్వి మారుతి శ్రీరామకార్యము నెరవేర్చుటకై ఈ మహాసాగరమును లంఘించు ఈ క్షణమే నీవు లంకకు వెళ్ళి విజయభేరిం రోగించు సీతాసాధ్విని అధర్మ వర్తనుడైన అసురులకు నీవు గుణపాఠం నేర్పించు వెళ్ళు వెళ్ళు నీ శక్తిని తెలుసుకో ఈ నీ నీవక్కడ వల్లే అవుతుంది మహానుభావా ఆంజనేయ పుత్రుడు హనుమంతునికి వాయు పుత్రుడు హనుమంతునికి